నమస్తే. మా ఆర్య సమాజ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ప్రతిరోజు మీరు రోజు మేము ఒక వీడియోను యూట్యూబ్లో పెడుతున్నాం, మీరందరూ కూడా చూడండి. ఇందులో ఎంతో విజ్ఞానం అనేది ఉన్నది. వేదమంత్రాలకు భావార్థం అనగా సామాన్య మనుషులు కాదు, ఋషులు రాసినటువంటి వ్యాఖ్యానాన్ని మేము చదువుతున్నాం. ఈ వ్యాఖ్యానం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు దీన్ని బాగా వింటే మీకు అర్థమవుతుంది. ఎప్పుడు విని ఉండరు కూడా. కావున మీరు విని మీ యొక్క స్నేహితులు, బంధువులకు కూడా ఈ వ్యాఖ్యానాలను పంపించండి వాట్సాప్ ద్వారా. వారు కూడా విని ఆనందిస్తారు. ఈరోజు వేదమంత్రము ఓం పశ్వానతాయుం గుహాం చతంతం నమో యుజానం నమో వహంతం సజోషాధీరాః పదైరనుగ్మన్ ఉపత్వాసీదన్ విశ్వే జజత్రాః. ఈ యొక్క సామవేదంలో ఈ మంత్రం ఉన్నది. భావార్థము అందరం కూడా తెలుసుకుందాం. నేను నిన్ను ఎట్లు వెదుకును, నేను నిన్ను ఎట్లు వెదుకును అంటే ఇక్కడ పరమాత్మను. ఓ అగ్ని, పరమాత్మకు అగ్ని అని నామము. ఆత్మ, ఆత్మ అని కూడా పరమాత్మకు పేరున్నది. నీవు నాలో ఉన్నను ఎక్కడ దాగి ఉన్నావో తెలుసుకొనలేకున్నాను. పరమాత్మ అంతటా ఉన్నాడని వేదం చెప్తుంది కదా, మరి నా అంతటా ఉన్నప్పుడు నా లోపల కూడా ఉంటాడు పరమాత్మ. కానీ నేను ఎక్కడ ఉన్నావో నువ్వు నాలో నేను తెలుసుకోలేకున్నాను. పశుపాలకుడు తన పశువును చోరులు దొంగలించి దాచినంతనే ఆతడు అడవులు గుహలు మొదలగు వానిలో వెదుకనారంభించును. పశువుల కాపరి ఉంటాడు పశుపాలకుడు. అతను ఎవరైనా దొంగలు ఆ యొక్క పశువులను దొంగలిస్తే వెంటనే అతడు ఆ గుహలు అడవుల్లో వెతకను ఆరంభిస్తాడంట. అట్లే నేను నా దర్శన శక్తిని జ్ఞానశక్తిని కోల్పోయి ఓ ఆత్మ నీ కొరకు వెదకనారంభించి తిని.
నేను కూడా నీ కోసం వెదక ఆరంభించి తిని. నీతో పాటు నా దర్శన శక్తి వెళ్ళిపోయినదని తెలుసుకొనుచున్నాను. కావున దానిని నీ నుండియే పొందగలుగును, అన్యుల వలన కాదు. ఓ ఆత్మ, నేను నిన్ను ఎక్కడ వెదుకును, ఎట్లు వెదుకును అని ప్రశ్న వేసుకొని ఈ మంత్రంలోనే మళ్ళీ జవాబు కూడా దాంట్లోనే ఉన్నది. నీవు నా హృదయములోనే గంభీరమగు గుహలో దాగి ఉన్నావని చెప్పుచున్నారు. నీవు నా హృదయం అనేటటువంటి ఒక గుహలో, ఆ గంభీరమైనటువంటి గుహలో దాగి ఉన్నావని అందరూ చెప్పుచున్నారు. అక్కడి నుండియే అన్నమును నమస్కారమును స్వీకరించుచున్నను నాకు దర్శనము నీయక నాతో కలియక ఉన్నావు. అయితే అక్కడ ఉన్నా కానీ నాతో కలవకుండా ఉన్నావు. ధీర పురుషులు, ఎడతెగక ప్రయత్నించు జ్ఞానులు అట్లే పరస్పరము ప్రీతితో సేవతో కలిసిమెలిసి తిరుగు కర్మశీలురు నీ పాద చిహ్నముల ద్వారా నిన్ను వెదకనారంభించుచున్నారు. ధీర పురుషులు అంటే నిరంతరము ధ్యానము చేసేవారిని ధీరుడు అంటారు. అట్లా ధీర పురుషులు, ఎడతెగక ప్రయత్నించేటటువంటి జ్ఞానులు, వాళ్ళు జ్ఞానులనే వాళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తున్నారంట. ఎవరిని తెలుసుకోవడానికి? భగవంతుని. అట్లే పరస్పరము ప్రీతితో సేవతో కలిసిమెలిసి తిరుగు కర్మశీలురు. కొంతమంది కర్మలు చేస్తూ సేవ అనేటటువంటిది చేస్తూ ఇతరులకు ఉపకారం చేస్తున్నటువంటి కర్మశీలురు, వీళ్ళందరూ కూడా నీ యొక్క పాద చిహ్నముల ద్వారా నిన్ను వెదుకనారంభించుచున్నారు. అంటే నిన్ను గుర్తుపట్టడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, ఎక్కడ నువ్వు దొరుకుతావు అని. వారు మంత్రపదములతో నిన్ను పొందించు నానా విధములగు సాధనారూప పదముతో నిన్ను వెంబడించుచున్నారు. వాళ్ళు ఏ విధంగా నిన్ను పొందడానికి ప్రయత్నం సాధనారూప పదముతో నిన్ను వెంబడిస్తున్నారు. వాళ్ళు సాధన చేస్తూ నిన్ను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచములోని దుఃఖ బాధ భయము పీడలు నీ సంకేతం వలన కలుగుచున్న వానిని వారు ధ్యానముతో చూతురు. అయితే ఈ ప్రపంచంలో కలిగేటటువంటి దుఃఖాలు, బాధలు, పీడలు ఇవన్నీ వాళ్ళు ఏ విధంగా చూస్తారు? ఇవి భగవంతుని నుండి వస్తున్నాయి అని వాళ్ళు తెలుసుకుండా చూస్తూ ఉంటారంట. ప్రతి దినము సుషుప్తి, సంధ్య, మృత్యువు మొదలగు ఘటనలలో నీ పదచిహ్నములు మెరయును. ఇంద్రియములలో పడిన నీ పదచిహ్నముల జ్ఞానములో పడిన నీ పాదముద్రలు నిన్ను కనుగింప చేయుచున్నవి. ఈ విధముగా వెతుకుచూ వెతుకుచూ చివరకు యజ్ఞాభిలాషులు నిన్ను పొందగలరు. ఈ విధంగా భగవంతుని గురించి ఈ విధంగా సాధన చేస్తూ వెతుకుతూ వెతుకుతూ యజ్ఞ అభిలాషులు నిన్ను పొందగలుగుతారంట. ఎవరైతే యజ్ఞములు చేస్తుంటారో అటువంటి వారు భగవంతుని పొందగలుగుతారు. అప్పుడు ఆ యజ్ఞశీలురు కలిసి నిన్ను ఉపాసనా యజ్ఞము చేయుదురు. ఇక ఆ యొక్క యజ్ఞశీలురు అందరూ కలిసి కూడా ఎవరైతే ఈ విధంగా చేస్తూ భగవంతుని వెతకనారంభించి ప్రయత్నం చేసి పొందారో వారు అటువంటి యజ్ఞశీలురు అందరూ కూడా ఉపాసనా యజ్ఞం చేస్తారంట. ఉపాసన అనగా పరమేశ్వరుని ధ్యానించడము, నిరంతరం ధ్యానించడమే ఉపాసన. భగవంతుడు తప్ప ఇతర పదార్థాలు అతని మనసులోకి రాకుండా చేయడమే ఉపాసన. అట్లా వారు ఉపాసనా యజ్ఞము చేయుదురు. అది కూడా ఒక మహాయజ్ఞం. ఆ విధంగా చేయుదురు. ఓ నా ఆత్మ, నేను కూడా ఎప్పుడైనా నిన్ను పొంది యజత్రగా తయారై నీ ఉపాసనలో కూర్చుండగలనా అని ఇక్కడ ప్రశ్నార్థకంగా ఈ మంత్రము ముగింపు చేయడం జరిగింది. అంటే ఈ విధంగా జ్ఞానులందరూ ఈ విధంగా నిన్ను ఉపాసన చేసి పొందుతున్నారు కదా, ఆ విధంగా నేను కూడా పొందగలనా అని భగవంతుడు మనల్ని ఈ విధంగా మీరు తెలుసుకోండి, నన్ను ఈ విధంగా ఉపాసించి పొందండి అని ఇట్లా ఒక మనకు ఉపమాన రూపకంగా ఇట్లా ధీరులు వీళ్ళందరూ ఇలా పొందుతున్నారు, మీరు కూడా సామాన్యమైన మానవులు ఈ విధంగా భగవంతుని ఇలా పొందండి అని ఒక దారి చూపిస్తున్నాడు పరమాత్మ. అందరూ కూడా ఈ విధంగా భగవంతుని ఉపాసన చేసి భగవంతుని మన హృదయంలోనే ఉన్నాడని తెలుసుకొని భగవంతుని యొక్క ఆనందాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం తత్ సత్.